Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఉదయకాలమే ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ప్రతిరోజు ప్రభు సన్నిధిలో మనం ఉదయాన్నే ప్రభుతో మాట్లాడుకోవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. దేవుడు ఈ రోజు ఇస్తున్న వాగ్దానం ఏంటో ఎదురు చూస్తూ ఎవరైతే ప్రభువును నమ్ముతూ ఉంటారో దేవుడు వారి జీవితాల్లో వారి యొక్క ఆశలను నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు. ఆయన ఏ మాట ఇచ్చినా, ఆయన ఏ వాగ్దానం చేసినా ఆ వాగ్దానాన్ని నమ్మి ఎత్తిపెట్టి ప్రార్థిస్తే దేవుని సన్నిధిలో ఆ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ దేవుని యొక్క కృప కొరకు నువ్వు కనిపెడతా ఉంటే తప్పనిసరిగా దేవుడు నీకిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాడు. ఈరోజు ప్రభు మా మనతో మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుడంట తన ఐశ్వర్యము చొప్పున, దేవుడికి ఒక గొప్ప ఐశ్వర్యం ఉందంట. మనం ఆ లోకంలో ఐశ్వర్యవంతులు చూసి, ధనవంతులు చూసి, అయ్యో వారికి ఏది లోటు లేదు, వాళ్ళ జీవితం ఎంత బాగుందో అని లోకంలో ఉన్న ధనవంతులు చూసి సహజంగా మనము ఏ సంబరం పడతా ఉంటాం. కానీ మనము ఆరాధించే దేవుడు ఐశ్వర్యవంతుడు. అందుకే సామెతల గ్రంథంలో ఉంటుంది, ఐశ్వర్య ఘనతయు స్థిరమైన కలిమి నీతి నా యొద్ద ఉన్నది అంటాడు దేవుడు. ఆ నీతి కలిగిన దేవుడు, ఐశ్వర్యము కలిగిన దేవుడు, ఘనత కలిగిన దేవుడు ఈ రోజు మనలో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక ఫిలిప్పీ సంఘములతో మాట్లాడుతూ మనతో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు ప్రతి అవసరము తీరుస్తాడట. మన అవసరాలు ఏదున్నా దేవుడు తీర్చే దేవుడు. నీ అవసరత ఏదున్నా ఇదిగో మనుషుల వైపు, లోకం వైపు, అధికారుల వైపు, దేని వైపు చూడొద్దు. యేసయ్య దగ్గర గొప్ప ఐశ్వర్యం దాగినది, గొప్ప ధనము దాగింది, గొప్ప ఘనత దాగి ఉంది. నీకు ఐశ్వర్యం కావాలంటే దేవుని అడుగు, నీకు జ్ఞానం కావాలంటే దేవుని అడుగు, నీకు ఘనత కావాలంటే దేవుని అడుగు. దేవుడు అంటున్నాడు, క్రీస్తు యేసులో మీ ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను, నాకున్న ఐశ్వర్యం చొప్పున. దేవుడి దగ్గర గొప్ప ఐశ్వర్యం ఉందంట. కాబట్టి మీ అవసరాలకు ఇల్లు కావాలా? ప్రభువును అడుగు, ప్రభా నీ ఐశ్వర్యంలో నాకు ఒక సొంత గృహాన్ని ఇవ్వండి. నీకు గర్భఫలము కావాలా? యేసయ్య పాదాలు పట్టుకో, ప్రభా నీ నీతి ద్వారా నాకు గర్భాన్ని తెరవండి. నీకు ఉద్యోగం కావాలా? ప్రభు పాదాలు పట్టుకో, యేసయ్య నీ ఐశ్వర్యంలో నాకు ఒక ఉద్యోగాన్ని ఇప్పించమని. ఏదైనా, ఏ అవసరతైనా, ఇల్లైనా, ఉద్యోగమైనా, గర్భఫలమైనా, లేకపోతే నీకున్న ఏ సంతతినైనా, ఏ యొక్క అవసరతనైనా, ప్రతి చిన్నది, ప్రతి పెద్దది, అది ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా ప్రతీది నువ్వు యేసులో విశ్వాసం ఉంది, ఆయన యందు విశ్వాసం ఉంచి నా దేవుడు నా అవసరాలు తీరుస్తాడు, నా అక్కలు తీరుస్తాడు, నా యొక్క ప్రతి పరిస్థితి ఆయన చూచుచున్న దేవుడని దేవుని వైపు నువ్వు చెయ్యి ఎత్తి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఈ రోజు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో మీ యొక్క ప్రతి అవసరతను క్రీస్తు మహిమలో దేవుడిచ్చే దేవుడు దగ్గర ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరాన్ని తీరుస్తానంటున్నాడు. దేవుని యొక్క పాదాలు పట్టుకుంటే దేవుడు మీ ప్రతి అవసరత తీరుస్తాడు. మీ మీ యొక్క ప్రతి జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవుడు మా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఏమీ లేని స్థితిలో ఉన్న మా జీవితాలను ఇప్పుడు గొప్పవారిగా, ఐశ్వర్యవంతులుగా, దేవుని నామాన్ని ప్రకటించేవారుగా దేవుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని దేవుడు చేశాడు. ఇదిగో మీ జీవితంలో కూడా ఆయన చేయాలంటే ఆయన మీద సంపూర్ణంగా ఆనుకో. ఆయన దగ్గర గొప్ప ఐశ్వర్యం ఉందని నమ్ము, విశ్వసించు. ఆయన పాదాలు పట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అటువంటి కృపలో దేవుడు మనల్ని నడిపించినట్టుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు ప్రభా అయా ఐశ్వర్యములో అయా నాయన ప్రతి అవసరాలు తీర్చే దేవుడు. నీ ఐశ్వర్యం గొప్పది ప్రభా, లోకస్తులకు ఉన్నది కాదు ప్రభా, నీలో ఉన్నది ఎవ్వరూ తీసివేయలేరు ప్రభా. ఇదిగో ఈ యొక్క వాగ్దానం వింటున్న వారు ఏ యొక్క అవసరతను అయ్యా వారు ఉదయకాలమే నీ సందులో ప్రార్థించారో ప్రభా, ఈ యొక్క ప్రార్థనలో ఏ అవసరత కొరకు నీ సందులో ప్రార్థన చేస్తున్నారో ప్రభా, వారి అవసరం తీర్చు తండ్రి, వారి అక్కర తీర్చయ్య, వారి ఆశను తీర్చు ప్రభా, వారికి సమస్తాన్ని నీ ఐశ్వర్యములోంచి వారికి అనుగ్రహించు ప్రభా. నీ కృప ధారాళంగా కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.